ఆంధ్రప్రదేశ్లో అదానీ స్మార్ట్ ఎలక్ట్రికల్ మీటర్ల ఏర్పాటుపై ప్రజాగ్రహం రోజురోజుకు పెరుగుతోంది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఆదేశానుసారం కూటమి ప్రభుత్వం ఈ మీటర్లను బిగించేందుకు గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ అధికారులను పంపగా దీనివల్ల విద్యుత్ ఛార్జీలు భారీగా పెరుగుతున్నాయన్న ఆందోళన ప్రజల్లో వ్యక్తమవుతోంది. రీఛార్జ్ తరహాలో విద్యుత్ను కూడా ముందుగా ఛార్జ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్న సమాచారం ఈ భయాందోళనలను మరింత పెంచుతోంది. ఇప్పటికే అధిక విద్యుత్ బిల్లులతో సతమతమవుతున్న ప్రజలు స్మార్ట్ మీటర్ల ఏర్పాటుతో బిల్లులు మరింత పెరిగి తమకు మోయలేని భారంగా మారతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకుముందు 600 వచ్చేది ఇప్పుడు 2000 వస్తుంది. ఇంకా ఈ స్మార్ట్ మీటర్లు పెడితే 5000 వస్తుంది అంటూ ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ అనుమతి లేకుండా మీటర్లు బిగించడానికి వస్తే వాటిని పగలగొడతామని ప్రజలు అడుగడుగునా హెచ్చరిస్తున్నారు. అధికారులు మీటర్లు బిగించేందుకు వస్తున్న ప్రాంతాల్లో ప్రజలు పెద్ద ఎత్తున గుమిగూడి తమ నిరసనను తెలియజేస్తున్నారు. కొన్ని చోట్ల అధికారులు ప్రజల ఆగ్రహానికి వెనుతిరిగి వెళ్లాల్సి వస్తుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను పక్కన పెట్టి ప్రజలపై భారం మోపే నిర్ణయాలు తీసుకుంటున్నారని చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజలు మండిపడుతున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల ఏర్పాటు వెనుక అదానీ గ్రూప్కు లబ్ధి చేకూర్చే ప్రయత్నం జరుగుతోందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో చంద్రబాబు ప్రభుత్వం అదానీ స్మార్ట్ మీటర్ల విషయంలో ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. ప్రజాగ్రహం ఇలాగే కొనసాగితే ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. ఈ అంశం రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో కీలక చర్చనీయాంశంగా మారే అవకాశం ఉంది.
కరెంట్ వాళ్ళంటే మీటర్లు బిగిస్తారంట. ఏం మీటర్లు బిగిస్తారంటే ఇంకేటేగో అదానీ గారు వచ్చారు మన ఇంటికి. అదానీ స్మార్ట్ మీటర్లు 600 వచ్చింది, 2000 వస్తుంది, ఇప్పుడు 4000 5000 వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోని ఈ అపార్ట్మెంట్ కాదు, ఏ అపార్ట్మెంట్ దగ్గర కూడా అయ్యప్ప నగర్లో కాదు, ఊర్లో ఎక్కడ పెట్టినా ఎరగొట్టేస్తాం. వీటిని ఎరగొట్టడమే. మీరు ఎంప్లాయీస్, మిమ్మల్ని మేము అంటలేదు, మీ అధికారులు చెప్పండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఎవడైనా సరే అదాని స్మార్ట్ మీటర్లు పట్టుకొస్తే ఎర్రగొట్టి తొక్క తీసేస్తా ఉన్నారండి ప్రజలని చెప్పు. అయ్యప్ప నగర్లో ఎవడైనా అడుగెడితే కాళ్ళు ఎరగొట్టేస్తాం. ఈ అదాని స్మార్ట్ మీటర్లు పట్టుకొస్తే 600 వచ్చినోడికి 2000 వస్తుంది. ఇప్పుడు 3000 4000 వస్తుంది. ఫోన్ రీఛార్జ్ ఎలాగుందో కరెక్ట్ గా ఆ టైం కట్టకపోతే కట్ చేసేస్తారంట. విద్యుత్ సర్ఛార్జీలు నేను చెప్పామని చెప్పి చెప్పండి మీరు మీ అధికారులకి, ప్రభుత్వానికి. ఈ ఏరియాలో మాత్రం తిరగద్దు. నేను ఈ ఏరియా మొత్తానికి నేను కన్వీనర్ని తెలుసా. ఈ మాకు సంఘం ఉంది ఇక్కడ, ఈ అపార్ట్మెంటే కాదు, అయ్యప్ప నగర్ మొత్తానికి. ఎక్కడైనా అయ్యప్ప నగర్లో ఎక్కడైనా మీరు పనిచేసినట్టు చెప్తే కొట్టి పారుతాం, వాటిని ఎరగొట్టేస్తాం మేము. మిమ్మల్ని కాదు, స్మార్ట్ మీటర్లు ఎరగొడతాం, చెప్తున్నాను నేను ముందే. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.